హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. సిప్పోరా తన ఒక కుటుంబాన్ని రక్షించుకోవడానికి, భర్త ప్రాణాలు కాపాడడానికి, భర్త చేయని పనిని తను ఎంతో సాహసంగా చేయడానికి అంగీకరించింది. తన కుటుంబాన్ని రక్షించుకుంది. దేవునికి మహిమ కలుగును గాక. వాక్యము చదివి, వాక్యం తెలిసిన, దేవుని యొక్క మార్గంలో నడుస్తున్న చేయడానికి ఎంతో మందికి నామోషి అనిపిస్తుంది. సువార్త ప్రకటించడానికి పోని వాళ్ళ పరిస్థితుల్లో బాగాలేరు, వాళ్ళకు ఒక సువార్త చెప్దాము, యేసుప్రభు నిజ దేవుడు, మీ సమస్యలకి మీ బాధలకి విడుదల, దేవుడు గొప్ప అద్భుతాలు చేస్తాడు, మీ ప్రాణాలని కాపాడే దేవుడు, నిత్య జీవానికి ఆయనే వారసుడు అని చెప్పడానికి సంకోచిస్తారు. కానీ సిప్పోరా తన ఒక కుటుంబము నాశనం అవ్వకుండా, సామెతలు 14వ అధ్యాయం మొదటి వచనం, జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకున్నట్టు సిప్పోరా తన ఒక కుటుంబాన్ని కట్టుకుంది. దేవుడికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఈ యొక్క సిప్పోరా దేవుని ఆత్మతో తన కుటుంబాన్ని నింపుకుంది. మోషే చేసిన అవిధేయత, మోషే తన నిర్లక్ష్యం చేసిన పనిని తను ఎంతో సాహసంగా చేయగలిగింది. మోషే మౌనంగా ఉన్నాడు, ఏమీ మాట్లాడలేడు. పిల్లల సున్నతి విషయంలో తను ఏమి కూడా ఆలోచించలేడు. అయినప్పటికీ ఆ కార్యం చేసింది. చాలా కుటుంబాల వల్ల, కుటుంబాలలో స్త్రీలు వారి యొక్క పనుల వల్ల వారి యొక్క జీవితంతో కుటుంబాలని నాశన మార్గంలోనికి తీసుకుపోతారు, దుష్కార్యాలు చేస్తారు, దుష్టుల సావాసాలతో కుటుంబాలని సర్వనాశనం చేసే స్త్రీలుగా ఉన్నారు. కానీ ఈ సిప్పోరా తన కుటుంబాన్ని రక్షించుకొని తను ఇతరులకు సాక్షిగా నిలబడడానికి తన ఇద్దరు కుమారులకు దేవుని కార్యము చేసి దేవుని జనాంగంలో పిల్లలని జతపరిచింది. దేవునికి మహిమ కలుగును గాక. మోషేని బ్రతికించింది. మోషే లక్షలాది మందిని నడిపించడానికి నాయకుడిగా నిలబడ్డాడు. దేవునికి మహిమ కలుగును గాక. ఎన్నో విషయాలు, ఎన్నో అద్భుతాలు, ఎన్నో ఆశ్చర్య కార్యాలతో మోషే ఫరో చేతిలో నుండి ఇజ్రాయేళ్ళని తీసుకురావడానికి సిప్పోరా ఒక మంచి సాధనమయ్యింది. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. వీళ్ళు బయటికి రావడానికి దేవుడిచ్చిన గొప్ప అవకాశము. నిర్గమకాండం 18వ అధ్యాయం చూద్దాం ఒకసారి. నిర్గమకాండం 18వ అధ్యాయము మొదటి వచనం చూద్దాం. హల్లెలూయా. దేవుడు మోషేకు తన ప్రజలైన ఇజ్రాయేళ్లకు చేసినదంతా యెహోవా ఇజ్రాయేళ్లకును ఐగుప్తులో నుండి వెలుపలికి రప్పించిన సంగతియు మిద్యాను యాజకుడును మోషే మామ అయిన యిత్రో వినినప్పుడు, మోషే మామ అయిన యిత్రో తన యొద్దకు పంపబడిన మోషే భార్య అయిన సిప్పోరాను ఆమె ఇద్దరు కుమారులను తోడుకొని వచ్చెను. అతడు అన్య దేశంలో నేను పరదేశినై అనుకొని వారిలో ఒకనికి గెర్షోము అని పేరు పెట్టెను. నా తండ్రి దేవుడు నాకు సహాయమై ఫరో కత్తివాత నుండి నన్ను తప్పించెను అనుకొని రెండవ వానికి ఎలియేజర్ అని పేరు పెట్టెను. మోషే మామైన యిత్రో అతని కుమారులని ఇద్దరిని అతని భార్యను తోడుకొని అరణ్యంలో దేవుని పర్వతం దగ్గర దిగిన మోషే యొద్దకు వచ్చెను. యిత్రో అను నీ మామ అయిన నేను, నీ భార్య, ఆమెతో కూడా ఆమె ఇద్దరు కుమారుల నీ యొద్దకు వచ్చి ఉన్నామని మోషేకు వర్తమానం పంపగా. దేవునికి స్తోత్రం. మోషే వాళ్ళని ఎదుర్కోవడానికి వచ్చేసిన పని జరిగిపోయింది. అక్కడున్న సమస్య అంతా కూడా పరిష్కరింపబడ్డది. దేవుడి గొప్ప విజయము అక్కడ పనిచేసింది. ఒంటరిని దేవుడికి స్తోత్రం. ఆ ఒంటరి అయిన మోషేకు దేవుడు కార్యం చేసిండు. సిప్పోరా తన భర్తని రక్షించుకుంది. హల్లెలూయా. తండ్రి యేసానికి మా స్తోత్రాలు. గొప్ప అద్భుతంగా ఆశ్చర్యకర నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. బిడ్డల కుటుంబాలు కాపాడి కనికరించి ఆదరించి వాక్యంలో ప్రార్థనలో ప్రభా సిప్పోరా చేసిన అద్భుతాలు స్వయంగా తండ్రి నాయన నీ బిడ్డలు పనులు కొనుక్కొని నాశనాన్ని కుటుంబానికి రాకుండా రక్షించుకునే సామర్థ్యం కలిగిన తండ్రి కుటుంబాలుగా నీ బిడ్డలను ఆశీర్వదించి దీవించండి. యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్.